ఇద్దరిని అంటున్నారు కదా ఒక డాక్టర్ కావాలా ఒక ఇంజనీర్ కావాలి మరి వాళ్ళు చచ్చిపోతే ఇప్పుడు బంగ్లాదేశ్ ఓడిచేసట్లు ఒక డాక్టర్ని కన్నావు స్మూత్ గా సున్నితంగా పెంచినవు బాయిలర్ కోళ్ళాగా ఆడ ఇప్పుడు ఆడ బంగ్లాదేశ్ అభ్యర్థ కాళ్ళు పైకి తలకాయ కిందికి ఎక్కడైతే అవయవాలు చూసుకుంటే కూడా చంపుతున్నారు మర్మాగాలు చూసుకుంటే చంపుతున్నారు ఇందు అంటే చంపుతున్నారు మరి ఆ ఇద్దరిని ఏం చేసుకుంటారు ఆ ఇద్దరిని కాపాడుకుంటు ఇంకా అరుగు కానీ ఒక్కడు ఆర్మీలు ఉండాలా ఒకడు రైతు ఉండాలా అన్నం పెడుతుంది ఒకడు దేశాన్ని కాపాడుతుండాలా ఒకడు పోలీసులు ఉండాలా ఒకడు న్యాయానికి అడ్వకేట్ ఉండాలా ఒకడు రాజకీయ నాయకులు ఉండాలా ఒకడు వ్యాపారవేత్త ఉండాలా ఒక్క పక్క ఉండాలి రౌడీ ఉండాలి ధర్మానికే సావాల ఎదుటి ధర్మం ఎప్పుడు నేను అవమానిస్తుందో ఆ బిడ్డ రెడీ ఉంటాడు ఏది పట్టుకోవాలి ఎదుటి